చాలా మంచి క్వశ్చన్ అడిగావు. ఈ క్వశ్చన్ గురించి చాలా మందికి ఇదే సందేహాలు ఉంటాయి. అందుకని మీకోసం ఈ క్వశ్చన్ తిన నోట్ నుంచి మీరు వినండి. చెప్పరా?
మేడం, ఏం లేదు మేడం, మా ఇంట్లో ఫంక్షన్ ఉంది మేడం. పీరియడ్ పోస్ట్పోన్ చేసుకోవడానికి ట్యాబ్లెట్ వేసుకుందాం అనుకుంటున్నాను. ఆ ట్యాబ్లెట్ వల్ల ఫ్యూచర్లో ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయా అని అడుగుదామని వచ్చాను మేడం. అలాగే పోస్ట్పోన్ అవ్వడానికి ట్యాబ్లెట్స్ అయ్యండి మేడం.
ఇంట్లో పెళ్ళి ఉన్నా, రేపు ఎక్కడికన్నా తిరుపతి వెళ్ళాలనుకుంటున్నాం, దీనికోసం పీరియడ్స్ పోస్ట్పోన్మెంట్కి చాలా మంది కామన్గా వచ్చి అడుగుతూ ఉంటారండి. కానీ దీనివల్ల ఏమన్నా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా అంటుంటారు. పెళ్ళికి ముందేమో పెళ్ళికి అదే టైంలో వచ్చింది కాబట్టి పోస్ట్పోన్మెంట్కి, దాని తర్వాత పిల్లలు పుట్టకపోవచ్చా, ఇలాంటి అపోహలన్నీ ఉంటాయి. ఏంటి దీనికి సంబంధించిన హార్మోన్ టాబ్లెట్స్ అయితే మీరు వాడుకోవచ్చు. ఎలాగా ఒక వారం లోపు వరకు వేసుకోవచ్చు. ఏ వయసు వాళ్ళైనా ఒక వారం లోపు మాత్రం ఈ టాబ్లెట్స్ పోస్ట్పోన్మెంట్కి వేసుకోవచ్చు. దీనివల్ల రేపు ఫ్యూచర్లో మెన్సెస్ అండి మాకు హెవీగా అయినాయి ఇవి వేసుకోవడం వల్ల అలాంటి అనుమానాలు ఏం పెట్టుకోవద్దు. మెన్సెస్లో పెయిన్ పెరుగుతుందా, దీనివల్ల ఏమైనా ఫ్యూచర్లో క్యాన్సర్స్ వస్తాయా, హెల్త్ ఇష్యూస్ వస్తాయా, అలాంటి అపోహలు అయితే ఏం పెట్టుకోవద్దండి. కానీ ముఖ్యంగా పిల్లలు పుట్టే వయసులో ఉన్నవాళ్ళు మీరు మాత్రం కంపల్సరీగా మీరు ఎటువంటి టాబ్లెట్స్ వాడితే అవి తీసుకొని పోస్ట్పోన్మెంట్కి అయితే తీసుకోవద్దు. ఎందుకంటే ప్రెగ్నెన్సీస్ ఉంటాయి. ఫస్ట్ ప్రెగ్నెన్సీ రూల్ అవుట్ చేసుకోండి. ప్రెగ్నెన్సీ టెస్ట్ నెగిటివ్ ఉన్నప్పుడు మాత్రమే ఈ టాబ్లెట్స్ వాడుకునేలాగా మీరు చూసుకోవాలి. Thank you.